తల్లిదండ్రుల తర్వాత అత్యున్నత స్థానం గురువుదేనని అన్నారు చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి Kala Venkata Rao. Teachers day సందర్భంగా గురువులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థుల్లో ఉండే నైపుణ్యత ఒక్క గురువు మాత్రమే గ్రహించగలరని ఆయన గుర్తు చేశారు. తల్లిదండ్రులు జన్మనిస్తే టీచర్లు విద్యార్థులను మంచి మార్గంలో నడిపిస్తారని చెప్పారు. నిత్యం సమాజానికి మంచి విద్యార్థులను అందించడమే జీవిత లక్ష్యంగా పనిచేసేది ఒక్క గురువు మాత్రమేనని Kala Venkata Rao స్పష్టం చేశారు.
గ్రహించేటటువంటి వ్యక్తులు గురువులు కాబట్టి ఈ Teachers day సందర్భంగా మొత్తం ఉపాధ్యాయ వర్గాలన్నిటికి కూడా ఆబాల గోపాలం ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్స్ నుంచి కింద వరకు కూడా అంత టీచింగ్ ప్రొఫెషన్లో ఉండే అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇందులో మాజీ రాష్ట్రపతి sarvepalli radhakrishnan గారిని కూడా ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దిక్సూచిగా నిలబడినటువంటి వ్యక్తిని కూడా జ్ఞాపకం చేసుకోవడం ముదావహం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఏది మరొక్కసారి మొత్తం టీచర్ కమ్యూనిటీ అంతటికి కూడా నా శుభాకాంక్షలు. సామాజిక స్ఫూర్తిని కలిగించేటటువంటి వ్యక్తులు గురువులు కాబట్టి ఈ Teachers day సందర్భంగా మొత్తం ఉపాధ్యాయ వర్గాలన్నిటికి కూడా ఆబాల గోపాలం.